హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. Time వచ్చి 6 అయిందండి. 6 అంటే మార్నింగ్ 6 కాదు, నైట్ 6 అనమాట. నైట్ 6 నుంచి అయితే లాగ్ అవుతే ఇవాళ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో నచ్చిందాక ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇప్పుడైతే 6 నుంచి ఎందుకు తీస్తున్నావు అని అంటున్నారా? నాకు మార్నింగ్ నుంచి ఏం పని ఏమీ లేదండి. ఓన్లీ ఒక 2-3 బ్లౌజులు అయితే స్టిచ్ చేశారనమాట. అదే ఈరోజు వర్క్ అయితే ఒక 5 నిమిషాలు లాగానే చేద్దాం అనేసి వాళ్ళైతే నేను 6 నుంచి అయితే వీడియో చేద్దామని స్టార్ట్ చేశానమాట. ఇంకా మార్నింగ్ నుంచి చేసిన పని బ్లౌజులు తప్పించి ఏమీ లేదు. ఇంక ఇప్పుడైతే అట్టు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే కిరణ్కి ఆకలేస్తుందంట, ఆకలేస్తుంది అనేసి అన్నాడు అనేసి ఇంక మార్నింగ్ వంట ఏం చేయలేదండి. బయట అయితే ఈరోజు అన్న సంతర్పణ ఉంది ఊళ్ళోను, సంతర్పణకు అయితే వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే వాడు ఇప్పుడు వచ్చి అన్నం అని అడుగుతున్నాడు. నేను ఇంకా అన్నం అయితే కడిగి పెట్టలేదు. ఇదిగోండి రైస్ అయితే ఇందులో వేసాను, కడిగి పెడదామనేసి ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాలన్నమాట. నెక్స్ట్ అయితే ముందు ఇది కట్టి వేసి పెట్టేసామనుకోండి కొంచెం ఆగుతాడు. సాయి అయితే అన్నం తిందప్పుడు సాయంత్రం అన్నం తిననేసి అనింది, దాన్ని మట్టికి వండట్లేదు. నాకు కిరణ్కే వండుకుంటున్నాము అన్నం అనింది. వీడికి అయితే ఒక అట్టేసి పెడదాం అనేసి ఇప్పుడు అయితే అట్టు అయితే వేస్తాను అనమాట. సాయి అయితే సంతకి వెళ్ళిందండి, సంత అయితే చేసుకుని వద్దామనేసి. ఇంకా వీడియో అయితే ఒక 10 నిమిషాలు కాదు కానీ ఒక 5 నిమిషాలు అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నెక్స్ట్ అయితే అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసానండి. కడిగేసుకుని కిరణ్కి అయితే ఆవకాయ పచ్చడి వేసుకుని అట్టు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ మినపట్టు అయితే అడిగిచ్చేస్తే ఇప్పుడు 8 గంటల దాకా ఇంకా ఆడికి ఇంకా వేరే బాధ అయితే ఉండదు. సరే అండి, వేడి వేడిగా మినపట్టు ఆవకాయ పచ్చడి ఫుడ్ అయితే అడిగిచ్చేద్దాం. అన్నం తినవు మళ్ళీ, నేను అన్నం పెట్టేసాను కడిగి.
తింటాను.
ఇంకొకటైనా సరే, మా వాడు ఇంకొకటి వేయమంటున్నాడు. ఇది హాఫ్ తిన్న తర్వాత ఎలా ఉందో చెప్పి అప్పుడు అవుతాడు, అప్పుడు వేస్తాను, సరేనా? నెక్స్ట్ అయితే మా వాడు ఫోన్ చూసారా, కొత్తదేనమాట ఫోన్ అయితే. కాకపోతే ఇలాగ గీతలు అయితే వచ్చేసి <laughs> ఇలాగా కొత్త ఫోనే, కాకపోతే ఇలా గీతలు అయితే వచ్చేసి నేను ఛార్జింగ్ పెట్టేస్తే వదిలేస్తున్నాడేమో ఈడు అంతకు వచ్చేస్తుందేమో అనుకున్నాను.
అలాగే ఇంటికి వచ్చిన తర్వాత మెసేజ్ చేసి చెప్పండి, కామెంట్లో పెట్టి.
వర్షన్ అప్డేట్ చేయకపోవడం వల్ల ఇలా వచ్చేస్తుందంట. వివోకి ఇలా ఇచ్చాడంట. ఇంకా ఇలా అయితే వచ్చేస్తుంది బ్లర్రీగాను. మా ఫోన్లే వస్తున్నాయా, ఆ ఊళ్ళో 3 ఫోన్లు వచ్చాయి ఇలా అయితేని. ఇంకా దాని గురించి అయితేని ఏంటి ఇలా వచ్చేసింది, ఇలా వచ్చేస్తే చూడబుద్ధి అయ్యేది కదా ఇంకా మనకనింది, అది దాని గురించి అనమాట. చూడండి ఫోన్ అయితే 35,000 రూపాయల ఫోన్ ఇలా వచ్చేదే ప్రాణం ఉసురుమనిపోదు, అలా అయితే అయ్యింది.
ఆవకాయ పచ్చడి వేసుకుని కిరణ్ అయితే తింటున్నాడు, తిందాం. డబ్బులు తీసుకున్నాను అనమాట. పళ్ళు వచ్చి ఇలా అయితే ఉన్నాయి, బాగున్నాయండి పళ్ళు వచ్చి. 100కి 2 కేజీలు వేయమంటే ససేమీర వేయననేసి అన్నాడు. కలిసి వచ్చి 1000 అదే 100 మీద కేజీ మీద 700 వేసాడనమాట. ఇంకా సపోటా పళ్ళు బాగున్నాయి కదా అని తీసుకున్నానండి. ఇవైతేనే చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా ఎక్కువ వచ్చాయన్నమాట. ఇంకొక అర కేజీ కాయలు అయితే తినేసారు పొద్దునుంచి అయితే ముగ్గునేమిటి కొంచెం గట్టి గట్టిగా ఉన్నాయని వేసి ఇవి అయితే ఉంచారనమాట. కిరణ్ అయితే రెండో అట్టు వేయమన్నాడు కదా, అట్టు అయితే వేసాను నేను. ఇది అయితే కాలుతుంది స్లోగా, తిరిగేద్దాం. ఇంకా సపోటా పళ్ళు వేసవకాలం చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, ఇంక నేనైతే తీసుకుంటున్నాను అప్పుడప్పుడు, పిల్లలు తింటున్నారండి దాని గురించి అయితే. ఇంకా మీ ఊర్లో ఎంతమంది సపోటా పళ్ళు అయితే ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి.
తీద్దాం తీద్దాం.
ఎవరు కాదు.
ఎంతమ్మా బియ్యం ప్యాకెట్ ఎంత?
15, 20.
15, 20 రూపాయలా?
గొడవ. సాయి అయితే సంతకెళ్ళిందనమాట, వచ్చింది. ఏం తీసాం కూరగాయలు? కూరగాయలు అయితే ఇక్కడ బయట మనం తిని దొరకట్లేదు, ఎందుకంటే క్యాప్సికమ్ కట్ట అలాంటి వెరైటీ వెరైటీ ఫుడ్ తింటాం మనం అయితేనే. ఇంకా ఏం తీసుకొచ్చిందో చూద్దాం. క్యాప్సికమ్ ఏమైతే తీసుకొచ్చింది. సాయి ఫ్రాక్ అయితే, సాయి డ్రెస్ అయితే ఎలా ఉంది ఈరోజు కామెంట్ అయితే పెట్టండి.
క్యాప్సికమ్ క్యాప్సికమ్
సంతర్పణకి వెళ్ళేమన్నాం కదా, సంతర్పణకి అయితే వెళ్ళి ఈ డ్రెస్ అయితే వేసింది అనమాట. ఏం తీసుకొచ్చావమ్మా?
క్యాప్సికమ్, క్యారెట్, బెండకాయ, టమాటా.
అదేంటి బెండకాయ అలాగన్నా ఎంత అయింది?
బెండకాయ మరి బెండకాయ ఇష్టం లేకపోతే బెండకాయ అనే అంటారు.
బెండకాయ నీకు బెండకాయ అంటే ఇష్టం ఉండదా? దీనికి బెండకాయ అంటే ఇష్టం ఉండదండి, అందుకని బెండకాయ అంటుంది.
బెండకాయ, క్యారెట్,
ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది అనమాట. క్యారెట్ బెండకాయని ఎలా సాగు తీసుకుంటుందో ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి.
బెండకాయ, బెండకాయ.
మేకలా కరుతుందండి. బావు బావు కిందన పెట్టేసి.